హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ person మీ విషయంలో ఎన్ని అపార్థాలు చేసుకుంటున్నారో, మిమ్మల్ని ఏ విధంగా అనుమానిస్తున్నారో, ఎవరి మాటలు విని దూరం పెడుతున్నారో, కానీ మీరేం కోరుకుంటున్నారో, మీ person మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అండ్ దూరం కాస్త దగ్గర అవ్వాలి అండ్ మీ person మనసులో మీ మీద ప్రేమ ఉండాలి అని ఎవరైతే కోరుకుంటున్నారో ఈ సోల్ ఎనర్జీస్ ద్వారా మీ person ఎనర్జీస్ కనెక్ట్ చేసి అసలు మీ person మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అయ్యారు అండ్ మీ విషయంలో ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ కాస్త దూరం చేసి మీకు దగ్గరయ్యేలాగా అండ్ వారి మనసులో మీ మీద ప్రేమ ఉండేలాగా ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇది సోల్ ఎనర్జీస్ అన్నమాట. మీ person soul ఎనర్జీస్ మీకు కనెక్ట్ చేసి అసలు మీకు ఏ విధమైన గొడవలు ఉన్నాయో, ఎవరి వల్ల అయితే సమస్యలు వస్తున్నాయో, సో ఇక్కడ ఎనర్జీస్ అన్నది వాటిని డిస్కనెక్ట్ చేసి మీకు మీ person తోటి రీకనెక్ట్ చేసేలాగా ఇక్కడ స్విచ్ కోడ్, స్విచ్ వర్డ్స్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. మరి ఈ స్విచ్ కోడ్, స్విచ్ వర్డ్స్ ఇచ్చే ముందు ఇక్కడ సోల్ ఎనర్జీస్ పరంగా మీ పర్సన్కి మీకు కనెక్ట్ చేద్దాం. అసలు మీ person మీ విషయంలో ఏ విధంగా ఉంటున్నారు, ఇక్కడ మీ మధ్యన ఉన్న ఏ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవి డిస్కనెక్ట్ చేసి మీ person మీకు రీకనెక్ట్ చేసేలాగా ఎనర్జీస్ అయితే చూద్దామండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ కొంతమందికే వర్తించవచ్చు, కొంతమందికే జరగచ్చు. సో జనరల్ రీడింగ్ అందరూ చూస్తారు, కానీ కొంతమందికే ఇవి కనెక్ట్ అవుతాయండి. మరి ఇది ఒకటి గుర్తించాలి, పర్సనల్ రీడింగ్స్ వేరు, ఇలా జనరల్ రీడింగ్ రీడింగ్స్ అయితే వేరండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతాయి కాబట్టి మనం ఎనర్జీస్ ప్రశ్నతో తీస్తాం. ఈరోజు ప్రశ్న ఏంటంటే మీ person మీకు దగ్గరయ్యేలాగా, వారి మనసులో మీ మీద ప్రేమ ఉండేలాగా ఈరోజు ఎనర్జీస్ అయితే కనెక్ట్ చేయడం. సో మరి ఈ సోల్ ఎనర్జీస్ మీ person మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. మరి రీడింగ్ ఇచ్చే ముందు మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డిఫరెంట్ కంటెంట్స్ వీడియోస్ అయితే ఉంటాయి. అలానే వీడియో కూడా లైక్ చేయండి. మరి వీడియో లైక్ చేస్తే ఇలా ఇంకా మంచి మంచి కంటెంట్స్ ఇవ్వడానికి నాకు ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వీడియో లైక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. Thank you so much అండి. మరి ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చిన కంటెంట్స్ వస్తాయి, మీకు నచ్చేలాగా, ఇష్టపడేలాగా, మెచ్చుకునేలాగా వీడియోస్ అయితే ఉంటాయి. ఇదండి, ప్రతిరోజు ఒక్కొక్క రీడింగ్ అయితే వస్తుంది. మరి ఏ రోజు మీ రీడింగ్ అవుతుందో చూడాలంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రీడింగ్లో వెళ్దామా? రీడింగ్ వచ్చేసి మరి చెప్పాను కదా, మీ person మీకు రీకనెక్ట్ అయ్యేలాగా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి person soul ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నారు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person soul energies. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person soul ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నారు.
Divine timing, so nice. మనం డిస్కనెక్ట్ చేద్దామన్నాం కదా, చూడండి ఎనర్జీస్ ఎంత బాగా వస్తున్నాయో కదా, కనిపిస్తున్నాయి కదా. ఇదండి బాటమ్ ఆఫ్ డెక్. అసలు మీ పర్సన్ లైఫ్లో ఒకళ్ళు ఉన్నప్పుడు మీరు వారి లైఫ్లోకి ఎలా వెళ్ళారు, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎలా వచ్చారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కార్మిక్ సిచ్యువేషన్స్ అయితే నడుస్తుంది. మీ పర్సన్ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారండి. అది రిలేషన్షిప్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ పరంగా కావచ్చు, ఏదో ఒక ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. మరి డివైన్ అన్న వాళ్ళు మిమ్మల్ని, ఈ పర్సన్ మిమ్మల్ని ఏడిపించడానికి పంపించారా, లేదంటే మీరు ఏ పాపం చేయడం వల్ల ఈ పర్సన్ ఇలా ఇబ్బంది పెడుతున్నారా, మీ కర్మను బట్టి ఇలా ఉందా అంటే ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి మీకు అసలైన బంధం రాసి పెట్టున్నారండి. ఓకే, అసలైన జీవితం మీతోనే ఉంది. కానీ ఇక్కడ కార్మిక్, ఇప్పుడు మీ పర్సన్ ఒక కార్మిక్ సిచ్యువేషన్స్ అన్నది ఫేస్ చేయాలి. సో ఈ పర్సన్ ఈ విధంగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు, మిమ్మల్ని అర్థం. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంటే అసలు ఇలా చేసేవారు కాదు, మిమ్మల్ని అపార్థం చేసుకునేవారు కాదు, అనుమానించేవాళ్ళు కాదు, మిమ్మల్ని దూరం పెట్టేవారు కాదు, అవతల వాళ్ళు మీ పర్సన్ లైఫ్లోకి వచ్చేవారు కాదు అని మీరైతే ఎవరైతే అనుకుంటున్నారో ఇక్కడ చూడండి డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ కనెక్షన్ కనిపిస్తుంది. డివైనే దూరం పెట్టారు, డివై డివైనే దూరం చేశారు, అలానే డివైన్ బంధమే కలుపుతున్నారండి. ఓకే, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీకు మీ పర్సన్కి ఏజ్ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. మీ క్యాస్ట్ వేరు, మీ పర్సన్ క్యాస్ట్ వేరు, మతాలు కూడా వేరేగా ఉన్నాయి. మీ పర్సన్ లైఫ్లో ఆల్రెడీ ఒకళ్ళు ఉన్నారు, మీరు రాకముందు ఉన్నారు, మీరు వచ్చాక కూడా ఉన్నారు. ఇది జరగటానికి రీజన్ ఏంటి? వీళ్ళకు కార్మిక్ సిచ్యువేషన్ అయితే నడుస్తుంది. సో మీరు అసలైన బంధం అండి. మీరు ఏమనుకున్నా సరే, అసలు మీరు సొసైటీ కొన్ని విషయాలు యాక్సెప్ట్ చేయకపోవచ్చు, కానీ అసలైన బంధం మీతో ఉండడం వల్ల నిజమైన జీవితం మీతో ఉందండి. కానీ వీళ్ళ వల్ల మీరు అనుభవించుకుంటున్నారు, మీరు మాటలు పడుతున్నారు, ఏ మీరు దూరం అవుతున్నారు. కానీ వాళ్ళ ఆలోచనలు మీరు దగ్గర అవుతున్నారు. వాళ్ళ నుండి ఎప్పటికైనా కమిట్మెంట్ వస్తుంది, ప్రపోజ్ వస్తుంది. ఏ వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే ఉంది, ప్రేమ అయితే చెప్తారు. మిమ్మల్ని ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటున్నారు, మిస్ అవ్వకూడదని కూడా అనుకుంటున్నారు. మీకు సారీ చెప్తారు, ప్రతిసారి మీకు సారీ చెప్తూనే ఉంటున్నారంట. ఓకే, బ్లాక్ చేశారు అంటే అది కోపంలో బ్లాక్ చేయొచ్చు, అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని బ్లాక్ చేయొచ్చు, అండ్ అవతల వాళ్ళ వల్ల మీ మీద ఎఫెక్ట్ ఏమైనా పడుతుందని బ్లాక్ చేయొచ్చు. ఇది కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు అవతల వాళ్ళు రెచ్చగొడతారండి, అవతల వాళ్ళు గొడవ పెట్టారు, కానీ ఇప్పుడు వాళ్ళు ఏమీ అనలేరు. కానీ మీ మీ మీద ప్రేమ ఉంది కాబట్టి, మీ మీద గౌరవం ఉంది కాబట్టి, మీరు అర్థం చేసుకుంటారు కాబట్టి మీ మీద రివర్స్ అవుతున్నారు. మరి మీ ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే, మీ పర్సన్ మీరు అర్థం చేసుకుంటే మీ పర్సన్ అబద్ధం చేసుకోవట్లేదని మీకు అనిపిస్తుంది. మీ పర్సన్ నానా మాటలు అన్నారండి, అనుమానించారు.
ఏ ఇబ్బందులు పెట్టారు, ఎన్నో సమస్యలు తీసుకొచ్చారు, వారి వల్ల మీరు చాలా సమస్యలకు వెళ్ళారు. కానీ ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఇప్పుడు మీరు ప్రేమించారు కాబట్టి కష్ట సుఖంలో మీరు వీళ్ళ వీళ్ళతో పాటు మీరు అనుభవించుకోవాల్సిందే, షేర్ చేసుకోవాల్సిందే. సో వీళ్ళు చేసే పనులకి, వీళ్ళ పడే బాధలకి, కొన్ని సమస్యలకి మీరు కూడా భాగస్వామి అవుతున్నారు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అవతల వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే మీ పర్సన్ మిమ్మల్ని కూడా అలా అంటున్నారంటే ఇక్కడ కావాలని అయితే అంటలేదండి. ఇప్పుడు మీరు వారిని అర్థం చేసుకుంటారు. రేపు అన్న రోజు వాళ్ళు వచ్చినా సరే మీ మనసులో ఏమీ పెట్టుకోరండి, వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ డివైన్ బంధం. ఇప్పుడు డివైన్కి మీరు ఎలా ప్రే చేస్తారో, ఎలా కనెక్ట్ అవుతారో, అలానే మీ పర్సన్ కూడా డివైన్ కాకుండా మిమ్మల్ని ఆరాధిస్తున్నారండి, మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మిమ్మల్ని నమ్ముకున్నారు. సో ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నడుస్తుంది. ఇప్పుడు థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కావచ్చు, వాళ్ళ టెంపరరీ, మీతో లైఫ్ అనేది పర్మనెంట్ ఉంది. ఎప్పుడు టెన్ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ అనేది కనిపిస్తుందండి. ఈ పర్సన్ ఎప్పుడు మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. ఈ గొడవలకు కారణం మీ పర్సనే, కానీ మీ మీద నెట్టడానికి కారణం కూడా వాళ్ళ చేతకాని పరిస్థితి అండి. వాళ్ళకి ఏంటంటే తప్పించుకోలేరు, అవతల వాళ్ళని ఏమీ అనలేరు, నిస్సహాయ స్థితి. మీరు లోకుగా దొరికారని కాదండి, వాళ్ళు అనుకుంటే ఒకటి, మిమ్మల్ని అనుకుంటే ఒకటా, మిమ్మల్ని అంటే వాళ్ళని అనుకున్నట్టే కదా. సో వాళ్ళు ఎలాగో బాధలు పడతారు, మీరు కూడా వాళ్ళని ఏమీ అనలేరు. సో ఇదండి. ఇక్కడ చూసారు కదా, ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే కొన్ని కొన్ని కార్మిక్ సిచ్యువేషన్ క్లియర్ చేసుకుంటేనే కానీ మీ విషయాలు ఏమీ చేయలేమన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఎప్పుడు మీ గురించే ఆలోచిస్తారంట సోషల్ మీడియాలో కానీ, ఓకే, సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవుతారు, గమనిస్తూ ఉంటారు, మీ పోస్టులు చూస్తారు, అన్నీ అన్నీ చెక్ చేస్తారు. మీకంటే ఎక్కువ మీ పర్సన్కే మీ మీద ఇంట్రెస్ట్ అయితే ఉందండి. యూనివర్స్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తుందంట, మీ వైపే ఉండేలా చేస్తుంది, మీతో ఉండేలా చేస్తుంది. కొంచెం ఓపిక అయితే పట్టాలండి. ఎంత ఓపికతో ఉంటారో అంత దగ్గర అవుతారు. అండ్ ఈ పర్సన్ మనసులో మీ మీద అయితే ప్రేమ అయితే చాలా చాలా ఉందండి. ఇక్కడ ఏంటంటే కార్మిక్ సిచ్యువేషన్స్ అయితే నడుస్తుంది. ఇప్పుడు మీ మీ మొహం చూసినా నచ్చని వాళ్ళు ఉన్నారు, మీ మాట అంటే పడిన వాళ్ళు ఉన్నారు, మీ పర్సన్ లైఫ్లో నుండి దూరం చేసే వాళ్ళు ఉన్నారు, మీ పర్సన్ లైఫ్లో ఉండకూడదని చెప్పి నానా నిందలు వేసే వాళ్ళు ఉన్నారు. కానీ మీ పర్సన్ ఏ రోజుకైనా సరే మీతో ఉండవలసిందే, మీతో మాట్లాడవలసిందే. సో ఇప్పుడు మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారండి. ఇక్కడ మీకు డివైన్ బంధం అనేది రాసి పెట్టింది కాబట్టి మీ పర్సన్ ఎప్పటికైనా మీతో ఉంటారు, మీతో కలిసి ఉంటారు. ఇంకా ఈ సోల్ లవ్ మెసేజెస్ ద్వారా ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత మీకు ఇక్కడ ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో, ఎన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయో అవి డిస్కనెక్ట్ చేసి మీ పర్సన్కి మీకు రీకనెక్ట్ చేసేలాగా, ప్రేమ ఉండేలాగా, ఇంకా లైఫ్ లాంగ్ ఇటువంటి బాధపడే విషయాలు మీ మధ్యన రాకుండా, అది పర్సన్ అయినా సరే సిచ్యువేషన్స్ అయినా స్విచ్ వర్డ్ స్విచ్ కోడ్ అయితే ఇస్తారండి. మరి ఈ సోల్ లవ్ మెసేజెస్ కూడా చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ కూడా ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి సోల్ లవ్ మెసేజెస్ ఏం చెప్తున్నారు? Universe please blessing to all. Soul love messages. మీతోటే ఇంకంటండి, ఇంకేం అవసరం లేదంట వాళ్ళకి. ఇదిగోండి, పాస్ట్ లైఫ్ పాస్ట్ పాస్ట్కి కనెక్ట్ అయ్యారు. ఓకే, ఈ పర్సన్కి మీరు ఎప్పటికీ పాస్ట్ అయినా ప్రజెంట్ అయినా ఫ్యూచర్ అయినా మీరే అన్నట్టుగా చెప్తున్నారు. ఇంకో ఛాన్స్ అయితే లేదంటండి. ఎప్పుడైతే మిమ్మల్ని బాధ పెట్టారో, ఏ ఎవరి వల్ల అయితే మీరు ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళకి దూరంగా ఉండాలనుకుంటున్నారు, మీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నారు. మీ ప్రేమే స్వచ్ఛమైంది అన్నట్టుగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారండి. బీ ప్రజెంట్ మూమెంట్ చూసారు కదా, మీరు అట్రాక్ట్ చేస్తున్నారంట. వాళ్ళ మీరు చూపించిన ప్రేమకి బానిసలు అవుతున్నారు, వ్యసనంగా మారిపోతున్నారు. సో ఇదండి, ఆల్వేస్ మీతోనే ఉంటామన్నట్టుగా చెప్తున్నారు. మీ ప్రేమకి దాసోహం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొన్ని కొన్ని మాటలు కంట్రోల్ లేని మాటలు ఉంటాయండి. నీ నీ పని నీది, నీ లైఫ్ నీది అని చెప్పి ఎవరి జీవితాలు వాళ్ళే అని డైలాగులు వేసి ఉంటారు. కానీ ఆ మాటలు కంట్రోల్ లేని మాటలండి. సిచ్యువేషన్స్ కారణం వల్ల అలా మాట్లాడారు. కానీ ఆ మాటలకి మనసులో ఉన్న మాటలకి సంబంధమే లేదు. ఇక్కడ ఏంటంటే నిజమైన ప్రేమైనా సరే ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి మనసులో అయితే ఉన్నాయంట. ఇప్పుడు మీకు వాళ్ళ మాటలు ఏం చెప్పాలో తెలియట్లేదు, ఏం మాట్లాడాలనుకుంటున్నారో తెలియట్లేదు. కానీ వాళ్ళు చెప్పే మాటల్లో అవతల వాళ్ళకి మీ గురించి మంచిగా చెప్తారు కానీ చెడు అయితే చెప్పరండి. చెడ్డగా చెప్పిన వాళ్ళ వల్ల కొంతమంది కొన్ని కోపం వచ్చి మీ మీద ఏదైనా అపార్థం చేసుకోవచ్చు. కానీ మీరు ఎక్స్ప్రెస్ చేసే లవ్ వారిని బాధ పెడుతుంది. వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, మీరు మాట్లాడుతున్నారు అంతే. సో ఎప్పటికైనా వాళ్ళ మనసులో మాట చెప్పాలైతే అనుకుంటున్నారు. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేసుకోవాలైతే అనుకుంటున్నారు. మీరు ఎలా ఉన్నారో వారు కూడా అలానే ఉన్నారండి. బాధపడితే బాధపడుతున్నారు, సంతోషంగా మీరు నవ్వుతే వాళ్ళు నవ్వుతున్నారు. ఓకే, మీ నీడ మీరు వారు వెంటాడుతూనే ఉంటున్నారు ఒక ప్రేమ రూపంలో. ఈ రోజుల్లో డబ్బు ఉంటే మాట్లాడతారు, అందం ఉంటే మాట్లాడతారు, స్టేటస్ ఉంటే మాట్లాడతారు, ప్రేమ ఉందని ఎవరు మాట్లాడరండి. సో మీ పర్సన్ మీద మీకు ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళకి దక్కిన ఒక గొప్ప వరం ఏంటంటే మీ రూపంలో ఉన్నట్టుగా చెప్తున్నారు. వాళ్ళకి అందం ఉండొచ్చు, స్టేటస్ ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, ఉండొచ్చు లేకపోవచ్చు, మీకు ఉండొచ్చు లేకపోవచ్చు. కానీ ఈ పర్సన్ చెప్పేదంటే అందరు వేరు, మీరు వేరు. మీరు ఎక్స్ప్రెస్ చేసే లవ్ అన్నది వాళ్ళకి చాలా చాలా నచ్చుతుందంట. అదండి. సో మరి ఇప్పుడు స్విచ్ వర్డ్, స్విచ్ కోడ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ స్విచ్ కోడ్, స్విచ్ వర్డ్స్ అన్నది ఏంటంటే మీ పర్సన్ మీ మధ్యన ఏవేవైతే మనస్పర్ధలు అయితే ఉన్నాయో ఫస్ట్ ఏంటంటే స్విచ్ వర్డ్ రాస్తానండి.
Switch word adjust, ఇవి క్యాపిటల్ లెటర్లోనే రాయాలి. చేంజ్ ఇలా చెప్పుకుంటూ రాయాలండి. Change, harmony, together. Okay, ఇది స్విచ్ కోడ్ అండి. సారీ, స్విచ్ వర్డ్ ఇది. ఓకే, స్విచ్ కోడ్ వచ్చేసి triple five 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 eight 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 one one seven seven seven. Okay, adjust, change, harmony, together, ఇది క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. అండ్ అలానే స్విచ్ కోడ్ వచ్చేసి five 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 eight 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 one one seven seven seven. ఇలా స్విచ్ కోడ్ అయితే చెప్పుకోవచ్చు. మీ స్టైల్లో ఎలా చెప్పుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక్కొక్క మాట ఒక్కొక్క తీరులో ఉంటుందండి. ఇలానే చెప్పాలా, ఇలానే మాట్లాడాలంటే అలా ఏం కాదు, మీకు ఎలా కంఫర్ట్గా ఉంటే అలా చెప్పచ్చు. కానీ ఇదేంటంటే మీ మధ్యనున్న మనస్పర్ధలు, సమస్యలు, ఏ అనుమానాలు, అబద్ధాలు ఇవన్నీ దూరం అయ్యి అవి డిస్కనెక్ట్ అయ్యి మీ పర్సన్ మీ విషయంలో రీకనెక్ట్ అవుతారు. ఒక హెల్దీ రిలేషన్షిప్ అనేది మారుతుంది. సో ఇదండి ఇది. ఓకే, ఇది డైలీ పదకొండు సార్లు ఇలాగా రాయొచ్చు, చెప్పచ్చు. చంచేయడం అంటే ఇలాగా చదవాలి. పదకొండు సార్లు అయినా మీరు చదవడం ఇష్టం లేకపోతే రాయొచ్చు. పదకొండు సార్లు డైలీ పదకొండు సార్లు అయితే చేయాలండి. అలా ఇరవై ఒక్క రోజులు సరిపోతాయి. గ్యాప్ మాత్రం వద్దే, ఒక రోజు చేసి ఒక రోజు మానేసి అలా కాదు. పదకొండు సార్లు ఇరవై ఒక్క రోజులు. ఏంటంటే కలిసి ఉండాలనుకోవాలనుకున్న వాళ్ళు మీ పర్సన్ మీ దగ్గర అవ్వాలనుకుంటే కొంచెం డెడికేషన్గా ఉండండి. సో ఇది అనమాట అండి. ఓకే, ఇది ఈరోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.